హాయ్ గైస్, ఈరోజు వచ్చేసి కర్ర పరుగుల పెద్ద పరుగుల అమ్మమ్మ. ఇవి వచ్చేసి మామిడికాయ.
అసలేదా
ఆ ఎనమై పరుగుల్లో ఈ మామిడికాయ ముక్కలు కూడా తర్వాత కూర అయితే రెడీ అయిపోయింది. ఇది మామిడి ముక్కల ఏ పరుగుల. గైస్, ఈరోజు ఇంట్రెస్టింగ్ కర్రీ అయితే తీసుకొచ్చా. సో ఈ కర్రీ అయితే ఎప్పుడు మీరు చూసుండ్రు. సో బాగుంటుంది, ఒకసారి చూడండి. వీడియోని అయితే ఎలా ఈ వంటకం ఎలా వండుతారు, ప్రాసెస్ ఏంటో మొత్తం స్టెప్ బై స్టెప్ తెలుసుకోండి. వీడియో కొత్త వారు చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి. సో తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హాయ్ గైస్, ఈరోజు వచ్చేసి కర్ర పరుగుల పెద్ద పరుగుల అమ్మమ్మ
ఇలవై పరుగులు.
ఇనమాయి పరుగులు ఇవి. సో ఇది ప్రిపేర్ అయితే ఆయిల్ వేసుకొని మనం ఉల్లిపాయ పేస్ట్ అయితే తయారు చేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అవి వేసుకుని నూనెలో కాసేపు ఇలా కాగాక ఈ ఇనమాయి పరుగులు అయితే వేసుకోవాలి. సో ఇవి వచ్చేసి మామిడికాయ.
అసలేదా
ఆ ఎనమాయి పరుగుల్లో ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుంది. సో ఈ కూర ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. కారం, సాల్ట్ అండ్ కొన్ని వాటర్ పోసేసుకొని అలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది పాతకాలం రెసిపీ. ఇది వచ్చేసి అదేంటి ఏమేసావు అది?
పచ్చిమిరపకాయ ఏముంది?
అదేంటి పచ్చిగా రాకుండా ఎండిపోయింది ఉంది.
అదే.
సో ఆ మామిడి ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలి, కడుక్కున్నాయి. నీళ్ళు అడిపోతాయి.
పెడితే ఇప్పుడు ఏమైంది? రోగం చెట్టుకి
మామిడి ముక్కలు నీళ్ళు కూడా వేసేస్తామండి. ఎంత టైం పడుద్ది ఇది? చింతపండు పులుసా?
మామిడికాయ వేసాక ఇంక చింతపండు పులుసు ఎందుకురా సన్నప్పుడు?
ఇంకా అవసరం లేదా? సర్లే. మామిడికాయ చారులా ఉంది ఇది. నేను మీరు మరే ఎనమిల్ల చారు.
మామిడికాయ చారు, మామిడికాయ చారు, మామిడికాయ చారు.
మూతెట్టు మూతెట్టు.
మామిడికాయ సారు పెట్టేనా? లేదు అక్కడ
ఉప్పు వేసుకొని ఇలా కలుపుకోవాలి.
పిత్తలు.
ఏంటి ఎలా ఉన్నాయి సారా? దీంట్లో మనం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ వేసుకుని అయితే కుక్కర్లో ఇది పొడిమైతే చేసుకోవాలి. అంటే చేపల కూరలో వేసుకుంటే ఈ పులుసులో టేస్ట్ అయితే బాగుంటుంది. లాస్ట్ అయితే వేయాలి. ఇది ఉప్పు వేసావా? సో ఇది చేపల నీళ్ళ చారు, మామిడి ముక్కల పిట్ట పరుగుల చారు. ఇది ప్రజెంట్ అయితే ఇలా తయారైంది. సాల్ట్ వేసుకోవాలి. పొగలు వచ్చేస్తుంది పులుసు. మిట్ట మధ్యాహ్నం వండుతున్నాం. ఎండ ఏమో కటిక ఎండ ఉంది బయట. ఇక్కడ వంటగదిలోనేమో వేడి వేడి చేపల పులుసు, చేపలు కాదు పిత్త పరుగుల పులుసు. తర్వాత కూర అయితే రెడీ అయిపోయింది. ఇది మామిడి ముక్కల ఏ పరుగులమా
గోంగూర మొక్కలు కదా.
గోంగూర ముక్కల. లాస్ట్న జీలకర్ర వెల్లుల్లిపాయ అండ్ కస్తూరి మెంతి వేసుకొని గార్నిష్ చేసుకున్నాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇరగై పరుగులు అంటే వీటి పేరు, మామిడికి ఇరగై పరుగులు.